దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సోదరి సోదరా, మీరందరూ కూడా దేవుని యొక్క ఉన్నతమైన నామములో అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముచున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనంలో చూస్తే, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమే ఏడ్చి. ప్రభువారు ఏడవటం ఏంటి? బైబిల్ గ్రంథంలో చూస్తే ఆయన నిజంగా లాజరు గారి విషయంలో కూడా ఏడ్చాడు, ఆయన కన్నీరు విడిచాడు. ఇక్కడ ఆ పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమే ఏడ్చి. ఈ దినాల్లో అనేక మంది తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డలను చూసినప్పుడు కన్నీరు విడుస్తున్నారు, ఏడుస్తున్నారు. ఎందుకు? అయ్యో నా యొక్క బిడ్డలేంటి ఈ విధంగా అయిపోయారు, నా కుమారుడేంటి ఈ విధంగా ఉన్నాడు, నా కుమార్తె ఏంటి తన యొక్క జీవితం ఈ విధంగా అయిపోయింది ఏంటని అనేక మంది తల్లిదండ్రులు ఈ దినాన బిడ్డల విషయంలో ఏడుస్తున్నారు. కానీ ఇక్కడ ప్రభువారు ఆ పట్టణాన్ని చూసి ఆ పట్టణ విషయమే ఏడ్చి, ప్రభువారికి తలుచుకుంటే ఆయన ఏదైనా చేయగలడు కదా. కానీ ఆయన మానవ మన మన రూపంలో ఆయన వచ్చి తన్ను తాను తగ్గించుకుని ఈ లోకానికి మన రక్షించడానికి ఆయన వచ్చినాడు. మరి మనం దేవుని యొక్క మాట వినకపోయినట్లయితే యెరూషలేము యొక్క పట్టణాన్ని చూసి దాని విషయమే ఏడుస్తున్నాడంటే ఆ యొక్క పట్టణం ఎంత ఘోరమైనటువంటి భయంకరమైన స్థితిలో ఉందో చూడండి. దేవుని యొక్క మాట వినకుండా యూదులు కానీ లేకపోతే ఆ ఇశ్రాయేలు ప్రజలు వారికి ఇష్ట వారికి నచ్చినటువంటి జీవితాల్ని వారు జీవిస్తున్నారు. కానీ ప్రభు యొక్క గొప్పతనాన్ని ఆయన్ని వారి యొక్క హృదయంలోనికి ఆహ్వానించటం అది చేయకుండా వారు భయంకరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు. అటువంటి దినాల్లో ఆ సమయంలో దేవుడు ప్రభువారు ఆ పట్టణాన్ని చూసి ఆయన ఏడుస్తున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇవే మాటలు చూస్తే కీర్తనల గ్రంథము ఎనభై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో చూస్తే, అయ్యో నా ప్రజలు నా మాట వినని ఎడల. ఎందుకు ఆయన ఏడుస్తున్నాడు? మనము గనక దేవుని యొక్క మాట వినినట్లయితే, తల్లిదండ్రులు కూడా అదే కదా, మాట వినరు. అంత జరిగిపోయిన తర్వాత వారి జీవితాల్ని కోల్పోతున్నారు. అప్పుడు తల్లిదండ్రులు, అయ్యో నా బిడ్డ నా మాట వినినట్లయితే, అయ్యో నా కుమార్తె నా మాట వినినట్లయితే, నా భార్య నా మాట వినినట్లయితే, నా భర్త నా మాట వినినట్లయితే ఎన్ని అనుకుంటా ఉండేప్పుడు, అయ్యో నా స్నేహితుడు నా మాట వినినట్లయితే, వినిన ఎడల అది ఎంత ఉపయోగకరమో. నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని ఎడలా నీకెంతో మేలు. ఈ దినమును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడలా నీకెంతో మేలు. అవును కదా, ఆ సమాధానమైన సంగతులు గనక మనం తెలుసుకున్నట్లయితే, మనం వినినట్లయితే అవి మనకి ఎంతో మేలు. అదే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అయ్యో నా ప్రజలు నా మాట వినిని ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. దేవుని యొక్క మాట కనుక వినినట్లయితే, ఆ సమాధానకరమైనటువంటి ఆ సంగతులు కనుక వారు తెలుసుకున్నట్లయితే వారిని వారిని రక్షించుకుందరు. అందు నిమిత్తం వారు దేవుని యొక్క మాట వినకపోవటం, వారు ఇష్టానుసారంగా జీవించటం వలన ప్రభువారు ఆ యెరూషలేము పట్టణాన్ని చూసి దాని విషయమైన ఏడ్చాడు. ప్రియ సోదరి సోదరా, ఈ దినాన్న ప్రభువారు నీ కొరకు, నా కొరకు, నిన్ను నన్ను మనందరినీ కూడా చూసి ఆయన ఏడుస్తున్నాడు. అయ్యో నా బిడ్డ రక్షించబడిందే, నా కుమారుడు రక్షించబడ్డాడే, మరలా పాపములో జీవిస్తున్నాడే, అయ్యో ఎంతకాలము ఈ భయంకరమైనటువంటి ఈ యొక్క ఊబిలో ఉండిపోతున్నాడే, నా మాటలు విన్నట్లయితే, నా సంగతులు కనుక గ్రహించుకున్నట్లయితే అతనికి ఎంత మేలు అని ప్రభువారు ఏడుస్తున్నారంటే, నీ క్రియలు సరైనవిగా లేవని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు. అందుకే ఆయన మనల్ని చూసి ఆయన ఏడుస్తున్నాడంటే, ప్రియ సోదరి సోదర, మనల్ని చూసినప్పుడు ఒకరు సంతోషంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. మనం కూడా చూడండి, మనము మన బిడ్డల్ని మనం చూసినప్పుడు వారు సంతోషంగా ఉంటే మనం ఎలాగుంటాం? వారి క్రియలు, వారి పనులు గనక సరైనగా చేస్తే మనకెంతో సంతోషం. అవే గనక సరైనటువంటి క్రియలు చేయకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తే వారిని చూసినప్పుడు మనం ఏడుస్తాం, అయ్యో ఏంటి ఇటువంటి క్రియలు చేస్తున్నాడు, ఇటువంటి పనులు చేస్తున్నాడు, ఇటువంటి సంగతులు నేను వినవలసి వస్తుంది ఏంటి అని మనం ఏం చేస్తాం? ఏడుస్తూ ఉంటాం. ప్రియ సోదరి సోదర, ఒక్కసారి మనల్ని మనం ఆలోచించుకోవాలి. మనమే మన బిడ్డల విషయంలో ఈ విధంగా అయితే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని యొక్క బిడ్డే కదా. మరి ఆయన ఎంత బాధపడి ఆయన ఏడుస్తున్నాడు ఒకసారి ఆలోచించండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, కానీ ఇప్పుడు ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి. ఏమిటి ఇక్కడ?
ఇప్పుడు నీ కన్నులు నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ఎందుకు? నీ మనోనేత్రాలు తెరిస్తే కనుక నిజంగా నీకు తెలిస్తే, అయ్యో దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను దర్శించాడు, వాక్య రూపంలో నాతో మాట్లాడాడు అని నువ్వు తెలుసుకున్నట్లయితే అవి మనకి ఎంతో మేలు. అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గం అనుసరించి నడిచినట్లు ఎంత మేలు. ఆ మేలును పొందుకోవాలంటే ఇదిగో ఆయన యొక్క సంగతులు మనం తెలుసుకోవాలి. అయితే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటున్నాడు, ఈ దినాన మనందరితో అంటున్నాడు ఆయన, ఇదిగో మీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి, ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటివి. ఈ దినాన మనం కూడా అదే విధంగా ఉన్నాం కదా. ఆయన దర్శించిన కాలం, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆ వాక్యాన్ని మనం వినకుండా మన మనోనేత్రలో మూయబడి ఉన్నాయేమో. ప్రియ సోదరి సోదర, ఎంతకాలం ఇంకా నువ్వు అదే విధంగా నువ్వు పాపంలో జీవిస్తూ ప్రభువు నువ్వు బాధపరుస్తూ గాయపరుస్తూ బాహాటంగా మరలా నువ్వు సిలువ వేస్తున్నావేమో. ఇదిగో ఆయన ఏడుస్తున్నాడు. ఇదే వాక్యం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథంలో చూస్తే దేవుని యొక్క వాక్యం చేస్తుంది నలభై ఎనిమిది పద్దెనిమిదిలో, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేను ఎంతో కోరుచున్నాను. దేవుని యొక్క ఆజ్ఞలు కనుక మనం వినినట్లయితే ఆయన అంట ఎంతో కోరుచున్నాడు. ఆలకించిన ఎడల నీకు క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగం వలె ఉండెను. దేవుని యొక్క మాటలు కనుక మనం వినినట్లయితేనంట మనకి ఆయన యొక్క క్షేమము నది వలెనంట, మన నీతి నీ నీతి సముద్ర తరంగం వలె ఉండెను. ఆ యొక్క క్షేమం మనం పొందుకోవాలంటే నది వలె, నది ఎలా ప్రవహిస్తుంది అట్టి రీతిగా దేవుడు మనకి క్షేమాన్ని కలుగు చేస్తాడంట, ఆశీర్వాదాలు ఇస్తానంటున్నాడు. ఎప్పుడు? మన పాపాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క మాటలు మనం గైకున్నట్లయితే, ఆయన యొక్క మార్గాలు మనం అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి, నువ్వు దేవుని యొక్క మాట వినినట్లయితే మనకు శత్రువులు ఉండరు. మన చుట్టూ కూడా దేవుని యొక్క ప్రాకారములు ఉంటాయి. ఆయన గట్టు వేసి ఎవడు కూడా ఏ స ఎవడు కూడా ఏ దుష్టుడు కూడా ముట్టడి వేయకుండా మనకి ఆయన యొక్క బలమైన గట్టు ఉంటుంది. లేకపోతే ఇక్కడ దేవుని యొక్క మాట మనం వినకపోతే ఎలాగుంటుందంట? నీ శత్రువులు నీ చుట్టుముట్టి గట్టు వేస్తారు. అనేక ఇరుకుల్లో ఇబ్బందుల్లో నువ్వు ఇరుక్కుపోతావు. అలా ఉండకూడదంటే ఇదిగో నా ప్రజలు, ఓ ఇశ్రాయేలు, మీరు నా మాట విన్నట్లయితే అది ఎంత మేలు. నా ప్రజలు నా మాట వినని ఎడల, నా మార్గాన్ని అనుసరించి నడిచిన ఎడల ఎంత మేలు అంటున్నాడు. ప్రియ సోదరి సోదరి, దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, మేలులన్నీ చేయవాడు ఆయనే. ఆయన చూడండి, ముట్టడి వేసి అన్ని ప్రక్కలు నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనియే నిలిచి ఉండడని ఉండనియని దినములు వచ్చునని చెప్పాను. ప్రియ సోదరి సోదర, మనము స్థిరంగా ఉండాలంటే, బలమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలంటే దేవుని యొక్క మాటలు మనం అనుసరించి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ దినాన నువ్వు దేవుని యొక్క మాటలు అనుసరించి నడుచుకుంటున్నావా? వినుట వలన విశ్వాసం కలుగుతుంది అంటున్నాడు. ఏదో వినేసి విడిచిపెట్టేయటం కాదు. ఆయన యొక్క మార్గాలు మనం అనుసరించి నడుచుకున్నట్లయితే మనకెంతో మేలు. ఆ యొక్క ఆయన యొక్క ఆశీర్వాదము నీతి వలె, సముద్ర తరంగం వలేనంట మ మనకి కలుగునని దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. ఆయన మాటలు ఆలకించినట్లయితే నీ క్షేమము నది వలె ఉంటుంది అంటున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మన క్షేమాన్ని కోరేవాడు. తల్లిదండ్రులుగా మనం మన బిడ్డల యొక్క క్షేమాన్ని కోరుతాం కదా. మరి దేవాతి దేవుడు మరి మనల్ని ఇంకా ఎంత క్షేమం కోరుకుంటాడు. అయితే ఈ యొక్క యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క కన్నులు ఎలాగున్నాయి? కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. కనుక వారు ప్రభు వచ్చారని, ప్రభువు మనతో మాట్లాడుతున్నాడని, ప్రభువు మనల్ని దర్శించాడని వారు గ్రహించుకోవట్లేదు. అందుకే ఆ పట్టణాన్ని చూసి దేవుడు ఆయన ఏడ్చి ఆ సంగతులు దాని విషయమే ఈ దినాన మన కుటుంబాన్ని చూసి దేవుడు సంతోషించాలి. ఇదిగో యోబు నా సేవకుడు అని అంత గర్వంగా చెప్పుకోవాలి. కానీ మన కుటుంబాలను చూసి, మన ప్రాంతాలను చూసి, మన గ్రామాలను చూసి, మన దేశాన్ని చూసి, ప్రపంచాన్ని చూసి ఆయన ఏడుస్తూ ఉంటే ఎంత బాధాకరం అండి. అయ్యో, నా ప్రజలు నా మాట విన్నట్లయితే వారికి ఎంత మేలు, నా మార్గాన్ని వారు అనుసరించి నడుచుకున్నట్లయితే వారికి ఆశీర్వాదము నది వలె వస్తుంది. ఇదిగో దేవుని యొక్క నీతి సముద్ర తరంగం వలె ఉంటుందని అంటున్నాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఆ దినాల్లో ఏ విధంగా అయితే వారి యొక్క మనోనేత్రాలు మూయబడ్డాయో, ప్రభు యొక్క దర్శనము అంటే ఆయన మాట్లాడుతున్నాడని గ్రహించుకోలేదు.
అందుకే వారి చుట్టూ కూడా ఎవరు వచ్చేసారు? శత్రువులు చుట్టుముట్టి గట్టు వేసి. ఈ దినాన మన చుట్టూ శత్రువులు కాకుండా దేవుడి యొక్క ఆత్మ కనుక మన చుట్టూ సంచరించినట్లయితే, ఎప్పుడు సంచరిస్తుంది? అంత ఆషామాషి కాదు కదా. దేవుడి యొక్క ఆత్మ మన చుట్టూ సంచరించాలి, మనలో ఉండాలంటే ఆయన మాటను సంపూర్ణంగా మనం ఆలకించాలి, అనుసరించి నడుచుకోవాలి. ఆయన మనం సంతోషపరిచే విధంగా ఉండాలి. ఆయన మనసును ఎరిగి మనం జీవించినట్లయితే ఈ దినాన దేవుడు అంటున్నాడు, ఆయనే ప్రభువారు ఆ పట్టణంలోకి సమీపించిన దాన్ని చూచి దాని విషయమై ఏడుస్తున్నాడు. ఈ దినాన నిన్ను చూసి దేవుడు బాధపడుతున్నాడా, ఏడుస్తున్నాడా? ఎంత విచారకరమండి. దేవుడు ఏడవటం ఏంటండి? ఎందుకంటే ఆయన ఆయన తగ్గించుకుని భూలోకానికి వచ్చాడు. మన గురించి మన సొంత బంధువులే, కుటుంబస్తులే మన గురించి ఏడవరు. ఎవడి పని వాడిది ఈ దినాల్లో. నువ్వు తిన్నావా, ఉన్నావా లేదా అని ఎవరు పట్టించుకోరు. కానీ మన ప్రభువు మనల్ని చూసి అయ్యో నా బిడ్డ మారాలి అని మన గురించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆయన బాధపడుతున్నాడంటే, ఆయన ఏడుస్తున్నాడంటే అంటే మనం ఈ దినాల్లో మనము ఈ లోకంలో ఉన్నటువంటి వారిని కనుక మనం చూస్తే, మనకంటే పెద్దవారిని చూసి అయ్యో వారు మన గురించి ఏడిస్తే మనకి ఎంత బాధ కలుగుతుంది. మరి దేవుడు మన గురించి ఆయన ఏడుస్తున్నాడంటే, మన విషయమే, మన కుటుంబ విషయమే ఆయన బాధపడుతున్నాడంటే మన క్రియలు సరిగ్గా ఉన్నాయా? మనం ఆయన యొక్క మాటలు మనం విని అనుసరించి నడుచుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుని, ఇదిగో ఇశ్రాయేలు అయితే వారు సమాధాన సంబంధమైనటువంటి ఆ సంగతులు తెలుసుకోకుండా వారు జీవించారు. ఆ సమాధానకర్తని వారు తృణీకరించారు. మనం అట్టి రీతిగా కాకుండా ఆయన అనుసరించి ఆయన మాటలు విని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, నీవు నా తండ్రి ఈ భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి యెరూషలేములో ఎంతో సేవ నువ్వు చేసి ఉన్నావు ప్రభా. మా అందరికీ ప్రభా మా రక్షణార్థ నిమిత్తమే నీ ప్రాణాలు నువ్వు అర్పించావయ్యా. ఇదిగో తండ్రి, నువ్వు ఆ పట్టణాన్ని చూసినప్పుడు ఆ దినాన్న నువ్వు దాని విషయమై ఏడ్చి ఉన్నావు దేవా. ఇదిగో తండ్రి, ఈ దినాన్ని అనేక మంది కుటుంబాలు ప్రభా నీ మాట వినకుండా, నీ మార్గాన్ని అనుసరించి నడవకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, సాతాను బంధకాల్లో పడిపోతున్నారు. అనేక మంది కుటుంబాల విషయమై నువ్వు ప్రభా ఈ దినాన్ని కూడా నువ్వు బాధపడుతున్నావు, చింతిస్తున్నావు అంటే నీకు మా మీద ఉన్నటువంటి గొప్ప ప్రేమయ్యా. మేము నీ ఎదుట నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. వాక్యాన్ని దయచేసి వినండి. కొద్ది నిమిషాలైనా అనేక మందికి మీరు పంపించవలసిందిగా మనవి చేస్తున్నాను. God bless you all.